ఆదేశాల మేరకు విశాఖ ఉత్సవ కార్యక్రమాలు 24వ తారీఖు మొదలుపెట్టి 31వ తారీఖు దాకా విశాఖపట్నం నగరంలో, అదేవిధంగా భీమిలి నగరంలో మనము నిర్వహిస్తున్నాము. దీంతో పాటు అరకు మరియు అనకాపల్లిలో కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. దీంట్లో భాగంగా ఈరోజు మనము మన మంగమారిపేటలో పడవల పోటీలు మోటరైజ్డ్ బోట్స్ ద్వారా 15 టీంలు పాల్గొనే ఈ పడవల పోటీలు మనం నిర్వహిస్తున్నాము. దీంతో పాటు మాన్యువల్గా పడవలు నడిపే విధంగా కూడా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. దీంతో పాటు కల్చరల్ యాక్టివిటీస్ కూడా నిర్వహించడం జరిగింది. నిన్న మొన్న భీమిలి టౌన్లో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముందు నుంచి ప్రోత్సహిస్తూ సహాయ సహకారాలు అందిస్తున్న గౌరవ మాజీ మంత్రివర్యులు, స్థానిక ఎమ్మెల్యే ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, sir. On behalf of the district administration, sir, మీ కృషితో మనము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం సార్. సో ఈరోజు తమరు రావడం కూడా చాలా సంతోషం sir. Thank you so much. Thank you.